లేదు.
సార్ సార్ అవి గుర్తుకుని ఆడే ఉన్నాను సార్.
పైల్స్ వేసేసాం సార్. ఇప్పుడు రివర్స్ టెండరింగ్ వచ్చాక పైల్స్ కనెక్టింగ్ బీమ్స్ క్యాప్స్
మనం పెట్టింది వేరు ఫస్ట్లో, మనం పెట్టింది వేరు ఫస్ట్లో. లెంత్ చెప్పేది.
అది వదిలే, వదిలే, నువ్వు అంత శుద్ధంగా చేస్తే ఎక్కువ ఉండు.
లెంత్ కూడా లెంత్ కూడా సార్ చెప్పారు, లెంత్ కూడా చెప్పారు. నెక్స్ట్ గవర్నమెంట్ 30 మీటర్ బిల్డింగ్. ఇది ఓల్డ్, ఇది ఓల్డ్
మీరు ఒక్కరు దూరంగా ఉండండి చెప్తా. మీరు గతాన్ని తవ్వుకోవద్దు. నేను వదిలేండి, పని కావాలి మనకు, పబ్లిక్ ఉపయోగపడాలి అంతే. ఇంకా మిగతా అన్ని గత ప్రభుత్వం అయిపోయింది. ఇంకా ఏదో పొలిటికల్గా అంటాం కానీ ఇక్కడ అవుతాయి. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే, ఎంత అయింది ఇప్పటికి?
4.5 crores sir, 1.5 అయింది సార్.
లేదు సార్, మొత్తం 2.8.
ఎన్సీసీ వాళ్ళ కాంట్రాక్ట్ వాళ్ళ దాంట్లో 7 crores అయిపోయింది, అది అయిపోయింది. అది తర్వాత
ఆ తర్వాత సిపి బ్యాలెన్స్లో 4.5 crores తోటి ఇది పెట్టారు.
అట్ట కాదు, ఆ 7 కోట్లు పెట్టింది ఘాటుకే కదా.
అది దానిలో అయిపోయింది సార్. మరి ఏం చేశారు సార్ అసలు?
రివర్స్ టెండరింగ్ పిలిచి మళ్ళా
రివర్స్ టెండరింగ్ ఎందుకు పిలిచారు?
తెలియదు సార్. ఎస్సీ గారు, పాత మంత్రి గారు ఎవరు 2 సార్లు పిలిచినా ఎవరు వేయలేదు సార్ టెండర్. మళ్ళీ నన్ను పిలిచి పాత బిల్లు కూడా ఇస్తాం మీరే వేయండి.
ఓకే, సవాల్.
ఆడేం కట్టారా? అన్నా అన్నా అన్నా.
సరే, పనులు అయిపోయింది. ఇప్పుడు దీని ఎస్ఎన్ ఏం చెప్పండి, ఇది మీరు చెప్పండి.
ఇది పబ్లిక్ హెల్త్ వచ్చేసి ఈ
ఇప్పుడు టెండర్ క్లోజ్ అయిపోయింది.
ఆహా, అది తింటుందని వెయిట్ చేస్తున్నారు సార్.
తింటాను. సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని నా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే కన్యకా పరమేశ్వరి టెంపుల్ని దర్శించుకోవడం జరిగింది. తర్వాత రంగనాయక స్వామి టెంపుల్. ఈ రంగనాయక స్వామి టెంపుల్లో 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడ ఉన్న పూజారులు భక్తులు అడిగింది ఏంటంటే, ఘాటు సైజ్ సరిపోవట్లేదు సార్, పెద్ద ఘాటు కట్టమంటే ఒక చక్కటి ఘాటుని డిజైన్ చేసాము. దాన్ని అప్పుడు మొదలుపెట్టడం జరిగింది. సో ప్రభుత్వం మారటం వల్ల అది అసంపూర్ణంగా వదిలేశారు. అయితే మళ్ళీ ఇప్పుడు దాన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఒక మంత్రిగా నాకుంది. దాని మీద ఈరోజు అధికారులతోనూ ప్రజాప్రతినిధులతోనూ ఈ యొక్క టెంపుల్ యొక్క అధికారులతో మరియు పూజారులతో వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేసాం ఏం చేయాలని. ఒక 4 నెలలు ఇది పూర్తయ్యేటట్టుగా చేయాలని అధికారులకు ఆదేశించాను. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఇంకా కొన్ని సమస్యలు చెప్పారు వాళ్ళు, దాన్ని కూడా సాల్వ్ చేస్తామని చెప్పాం. ఏదేమైనప్పటికీ టెంపుల్స్ని కాపాడాల్సిన అవసరం ఉంది, అది ప్రభుత్వం యొక్క బాధ్యత. అందుకనే 2014-19లో ఇటువంటి టెంపుల్స్, ఇది చాలా పురాతనమైన టెంపుల్, రంగనాథ స్వామి టెంపుల్ అంటే చాలా చాలా పురాతనమైనది. ఇలాంటి టెంపుల్స్కి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు యాక్చువల్గా స్పెషల్గా ఇది టేకప్ చేసే వర్క్. తర్వాత గత ప్రభుత్వం దాన్ని మళ్ళా చేసిన వర్క్ని మిగతా వర్క్ని రివర్స్ టెండరింగ్ అని రివర్స్ చేసింది. రివర్స్ టెండరింగ్ అని ముందు పోతే సంతోషమే. సరే, ఏదేమైనా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా రావటం, ఈ రివర్స్ టెండరింగ్ సిస్టమ్ తీసేయటం జరిగింది. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు, ఎందుకంటే వర్క్స్ అన్నీ డిలే అవుతున్నాయి.
ఈరోజు మళ్ళీ దాని టెండర్ని 4 నెలల ఇమ్మీడియట్గా 1 మంత్లో ఆ యొక్క టెండర్ కూడా క్యాన్సిల్ చేయలేదంటే ఎవరికైతే వర్క్ ఇచ్చారో అది లైవ్లో ఉంది. కానీ వాళ్ళు నేను చేయలేను సార్ ఇప్పుడు, అది ఎప్పుడో ఇచ్చిన టెండరు, ఆ వాల్యూతో చేయలేమన్నారు. అందువల్ల క్యాన్సిల్ చేయమన్నాను. క్యాన్సిల్ చేసి మళ్ళీ పిలవమన్నాను 15 రోజుల్లో. ఒక 15 రోజుల్లో టెండర్ పిలుస్తారు. పిలిస్తే 4 నెలలు అది పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.